పదేళ్ళు విధ్వంసమైన తెలంగాణను వికాసం వైపు నడిపించేందుకు గత మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ఈరోజు పోయిన సంవత్సరం ఇదే ఏడవ తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన రోజు ఇది చరిత్రలో మర్చిపోలేని రోజు. అందుకనే నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి, సీఎం గారు ఈరోజు మా నల్గొండకు రావాలంటే అన్నా తప్పకుండా నల్గొండ అన్నా నువ్వన్నా నాకు ఇష్టం, తప్పకుండా మొదటి సంవత్సరం సెలబ్రేషన్స్ నల్గొండలో చేసుకుందామని చెప్పి వచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మీ అందరూ నా ప్రాణం కంటే ప్రేమించే వాళ్ళు మీరందరూ కూడా నాకు ప్రాణం కంటే నన్ను మూడు దశాబ్దాలుగా నడిపిస్తూ కష్టాల్లో బాధల్లో నేను ఎక్కడ ఉన్నా నా ఎంట నడుస్తూ నాకు అండగా ఉన్న మీ అందరికీ ముందుగా చేతులు జోడించి నమస్కరిస్తూ, నేను మీలో ఒకరిగా కష్ట సుఖాలలో మీ ఇంట్లో సంతోషం ఉన్నా బాధలున్నా పిలిచినా పిలవకపోయినా మీలో ఒకటిగా ఇక్కడ మీరు నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకొని మధ్యలో ఒకసారి ఓడిపోయినా మళ్ళా ఈరోజు ఐదోసారి కూడా మంచి మెజార్టీతో గెలిపించిన మేము మీ రుణం ఈ జన్మలో కాదు కదా వచ్చే జన్మలో కూడా తీసుకోలేని అనిపిస్తుంది. కానీ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అందరినీ కూడా రెండు పంటలకు నీళ్లు ఇవ్వాలని ఎస్ఎల్బిసి సొరంగ మార్గాన్ని కొట్లాడి మొదలుపెట్టి రెండు వేల కోట్లతోని అరవై ఐదు శాతం ఆ రోజు పూర్తి చేసుకున్నాం. బ్రాహ్మణ వెలువల ప్రాజెక్టుని ఆ రోజు డెబ్బై ఐదు శాతం పూర్తి చేసుకున్నాం. కానీ ఆ రోజు తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ళు మన మీద కక్ష కట్టి నా మీద కోపంతో నాకెక్కడ పేరు వస్తుందో అని చెప్పి ఈ ఫ్లోరైడ్ జిల్లాని మూసి కోటి మంది వదిలిపెట్టే వ్యర్థాలు, ఫ్యాక్టరీల వ్యర్థాలతో మన జీవితాలు నాశనం అవుతున్న నల్గొండని పగబట్టి ఆ ప్రాజెక్టులు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటే మళ్ళా రాజశేఖర రెడ్డి లాగా ఈరోజు నాకు మంత్రి అయిన తెల్లారే నీ ఎస్ఎల్బిసి నీ బ్రాహ్మణ వెల్లుల పూర్తి చేసుకో, నీకు నేనున్నానని చెప్పి మాటిచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు మన జిల్లాకే చెందిన వారు, డిప్యూటీ సీఎం గారు కూడా అండగా ఉంటూ ఆ ప్రాజెక్టులన్నీ కూడా సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ మిషన్ బోరింగ్ ఆగిపోయి ఎప్పుడో ఆగిపోయింది, ఖరాబ్ అయి నన్ను గవర్నమెంట్ పైసలతో అమెరికా పంపించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేఖ రాసి సీఎం గారిని ఒప్పించి సీఎం గారు కూడా పైకి ఆ కంపెనీతో మాట్లాడి ఈరోజు రెండో బోరింగ్ మిషన్ కూడా రిపేర్ చేస్తున్నాం. వచ్చే నెలలో జనవరి రెండు చివరిలో పూర్తి చేపించి మరో సొరంగాన్ని మొదలు పెడితే రెండు సంవత్సరాలలో కాకపోతే ఇంకా మూడు నాలుగు నెలలు ఆలస్యమైనా దాన్ని పూర్తి చేపిస్తానని గ్రీన్ ఛానల్లో పెట్టి ఈరోజే బ్రాహ్మణ వేల ప్రాజెక్టు కూడా అది కూడా ఫ్లోరైడ్ మండలం నకరికల్లు నల్గొండ కాన్స్టిట్యూన్సీతో లక్ష ఎకరాలు నీళ్ళిచ్చే ప్రాజెక్టు, దానికి కూడా ఈరోజు వారి చేతుల మీదుగా ఇప్పుడే శంకుస్థాపన చేసి రైట్ లెఫ్ట్ కెనాల్ కూడా చేసి మూడు నాలుగు మాసాలలో అక్కడ కూడా లక్ష ఎకరాల నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎస్ఎల్బిసి సొరంగం మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, మనకు దేశంలో ఏ రాష్ట్రంతో పోటీ కాదు ప్రపంచంతో పోటీ అని చెప్పి. ఈ సొరంగం పూర్తి అయితే మన గౌరవ మంత్రి గారే కాదు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలోనే పొడవైన సొరంగం, దాన్ని చూడడానికే వేలాది మందిగా వస్తారు. నాలుగు లక్షల ఎకరాలకు శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారమే కాదు సాగునీరు తాగునీరు ఇచ్చే సొరంగం అది. దాన్ని అందుకనే రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి సంబంధించిన నిధులు ఇచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు రివ్యూ చేస్తూ దాన్ని పూర్తి చేయబోతున్నారు. అందుకనే సొరంగ మార్గానికి డబల్ ఆర్ అని పేరు పెట్టుకున్నా నేను, రాజశేఖర రెడ్డి రేవంత్ రెడ్డి గారని. ఎందుకంటే ఆయన శంకుస్థాపన చేస్తే వీరు ప్రారంభించి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా రెండు సంవత్సరాలు దాన్ని పూర్తి చేపిస్తామని మీ అందరికీ, ఎందుకంటే ప్రపంచంలో ఇలాంటి సొరంగం ఎక్కడ లేదు. ఎన్నికల ముందు సొరంగ దేవరకొండకు వచ్చి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడనే కుర్చేసుకొని కూర్చుంటా, దీన్ని వెంటనే పూర్తి చేస్తా అని చెప్పి కూలిపోయే కూలేశ్వరాన్ని కట్టిండు. అంటే కాళేశ్వరం అది కట్టిండు, కూలిపోయింది. లక్ష డెబ్బై మూడు వేల కోట్లు, ఒక రెండు వేల కోట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే, మూడు వందల నాలుగు వందల కోట్లు ఇస్తే బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్ట్ అయిపోతుండే. మన జిల్లా అంటే అంత కసి. ఆ కసినే మన ఎన్నికల్లో పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఎవ్వరు కూడా యాభై వేలకు తక్కువ మెజార్టీ లేకుండా గెలిపించిందంటే మీరు మన జిల్లాని ఎంత నష్టపరిచిండో, మన జిల్లా అంటే ఎంత అసహించుకుండో కేసీఆర్ పరిపాలన చూసాం. అందుకనే ఈరోజు మీ అందరు కూడా నేను ఎక్కువ మాట్లాడాలంటే రోజు సీఎం గారితోనే ఉంటాం, ఎప్పుడు కలుస్తుంటాం. ఈరోజు నల్గొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అన్ని పనులు మీ దగ్గర కనగల్ మండలంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారా?
మీకు జూనియర్ కాలేజ్ మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు? నల్గొండకు వస్తున్నారు నలభై కిలోమీటర్లకి వెళ్ళి. దానికి అడగగానే కారులో పెద్దపల్లికి పోయేటప్పుడు హెలికాప్టర్లు అడగంగానే తిప్పర్తి వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, అడగంగానే రెండు జూనియర్ కాలేజీలు ఇచ్చి వచ్చే సంవత్సరానికి వెళ్ళి దాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఇవాళ మూడు వందల కోట్లతో మెడికల్ కాలేజీ ఓపెన్ చేసుకున్నాం, నలభై కోట్లతో నర్సింగ్ కాలేజీ శంకుస్థాపన చేసుకున్నాం. త్వరలో తప్పకుండా ఈరోజు మొదటి సంవత్సరం నుంచి వారు ముఖ్యమంత్రి అయ్యి తప్పకుండా మనకు డెంటల్ కాలేజీ కూడా ఇస్తారని చెప్పి వారు హామీ ఇచ్చే అవసరం లేదు. వెంకరెడ్డి గారు పోయి అడిగిందంటే అన్నా నీకు ఏదంటే కావాలంటాడు. నాకు అదే అంటాడు, నువ్వు తెలంగాణ కోసం అందరూ పదవులు వదిలిపెట్టి మళ్ళా బై ఎలక్షన్లు వస్తే నువ్వు మంత్రి పదవి రాజీనామా చేసి మళ్ళా పదవి తీసుకోలేదు, నీ కాన్స్టిట్యున్సీకి నష్టం జరిగింది, నీకు తప్పకుండా అండగా ఉంటానన్ను. డెంటల్ కాలేజీతో పాటు మనందరూ కూడా ప్రేమించి పూజించే లతీఫ్ షా ఖాద్రి ఘాట్ రోడ్డు కూడా ఇవాళ ఉదయమే జీవో ఇచ్చి మనం ఎప్పుడు కూడా దర్గాకు లక్షలాది మంది పోతుంటాం, పెద్దవాళ్ళు వయసు ఉన్న వాళ్ళు పైకి ఎక్కలేరు, దానికి కూడా నూట నలభై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా మీకు మాటిస్తున్నాను నేను, తప్పకుండా మీ అందరినీ మన కాన్స్టిట్యున్సీ కాదు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా భట్టి గారు పాదయాత్రలో మన జిల్లా అంతా చూసిండు. వారి సహకారం, ముఖ్యంగా ముఖ్యమంత్రి సహకారంతో శివన్నగూడెం ప్రాజెక్టు కానీ, బస్వాపూర్ కానీ, గంధమల్ల రిజర్వాయర్ పూర్తి చేసి ఇప్పటికే సాగర్ కాన్ సాగర్ నీళ్లతోనిది ఈరోజు మనం మిర్యాలగూడ, కోదాడ, హుజూర్ నగర్, సాగర్ కాన్స్టిట్యున్సీ నీళ్ళు వస్తున్నాయి. ఈ ఎనిమిది కాన్స్టిట్యున్సీలకు సాగునీరు లేదు. మనకు బోర్ వేస్తే పదిహేను వందల ఫీట్లు నీళ్లు పడవు, పడ్డా పచ్చడి డ్రైనేజీ నీళ్లు, మూసి నీళ్ళు వస్తాయి. ఎన్నికల ముందు మనకు హామీ ఇయ్యలే గౌరవ ముఖ్యమంత్రి గారు, కానీ ఇవాళ పట్టుబట్టి నలభై లక్షల మంది పిల్లలు ప్రజలు మూసీతోని డ్రైనేజ్ కలుస్తుంది, హైదరాబాద్లో ఇండస్ట్రీస్ కలుస్తాయి, మన ఆరోగ్యాలు బాగు, క్యాన్సర్ రోగాలు ముప్పై ఏళ్ళకే అరవై ఏళ్ళుగా కనబడుతూ ఆ కంపు వాసన రోగాలతో బతుకుతామని మూసి ఎక్కడ పుట్టింది? వికారాబాద్లో పుట్టి నేరేడు జిల్లాలో కృష్ణానదిలో కలిస్తే దాన్ని కంకణం కట్టుకొని మన నలభై లక్షల మంది జీవితాలకు ఒక బతుకు ఆశనిచ్చిన ముఖ్యమంత్రి గారికి నల్గొండ జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా పేరు పేరున, ఎందుకంటే మీరు తెలంగాణ పది సంవత్సరాలు కేసీఆర్ ఏం చేసిండో, సంవత్సరంలో మనం ఏం చేసినామో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తారు. కాబట్టి నేను నా కాన్స్టిట్యూన్సీతో పాటు నల్లగొండ జిల్లా మంత్రిగా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్లగొండని బంగారు కొండగా చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాం మేము. ఒకటి నల్లగొండ అంటే పోరాటాల గడ్డ. రజాకారులను తరిమి కొట్టి మనను పోరా రావి నారాయణ రెడ్డి లాంటి పోరాట యోధులను చూసినాం మనం. మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ధర్మభిక్షం లాంటి వారు చూసినాం మనం. అలాంటి శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమంలో ఉద్యమానికి నాంది అయి తెలంగాణ రావడంలో ఆయన ప్రాణాలు వదిలిపెట్టుకున్నాడు. అలాంటి జిల్లాని ఇలా కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న జిల్లా ఇది. తప్పకుండా పెద్దలందరి సహకారం, మంత్రులందరి, మన హెల్త్ మినిస్టర్ సహకారంతోనే ఇలా ఇంత మంచి హాస్పిటల్ ఎక్కడ కూడా లేదు, మెడికల్ కాలేజ్. దానికి మన దామన్న అన్ని విధాలుగా సహకరించి పూర్తి చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా చెప్తున్నాను, నా విజ్ఞప్తి మీ అందరికీ, వచ్చే ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మళ్ళా అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా ఒక్కొక్కరిని చిత్తుగా ఓడగొట్టినామో మళ్ళా అన్ని కా గ్రామ పంచాయతీలు కానీ అన్ని ఎలక్షన్లు కూడా గెలిపించి ఈ ముఖ్యమంత్రి గారి మా ప్రభుత్వంలో మంత్రులకు అండగా ఉండండి. ఈ నాలుగేళ్లే కాదు, ఐదేళ్ళు కూడా మళ్ళా వచ్చే అధికారం మనదే. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గురించి మాట్లాడితే నా గొంతు దండిగా ఆ సమయం వేస్ట్. ఎందుకంటే కేసీఆర్ అని మనిషి లేనే లేడు. ఆయన సంవత్సరం ఓడిపోతే పోయి ఫామ్ హౌస్లో పండుకుంటారా? ముప్పై ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. అదే మా బట్టన్న ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నా ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని గల్లబట్టి నిలదీసి ప్రజల కోసం పాదయాత్ర చేసిన నాయకుడు. ముప్పై ఎమ్మెల్యేలు ఉండి ఇప్పటికి బయటికి రాడు. హరీష్, కేటీఆర్ మాట్లాడతారు ఏ హోదాలో? హరీష్ రావు ఏమో కేటీఆర్ మామ అని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యే అయ్యిండు, కేటీఆర్ ఏమో వాళ్ళ నాయన నాయకుడు కాబట్టి ఎమ్మెల్యేను. నేను అలాగే మన నాయకుడు రా రేవంత్ రెడ్డి గారు రైతు కుటుంబంలో పుట్టి ప్రజల కష్టాలు చెప్పి ఈ స్థాయికి వచ్చినాం. అందుకనే మీ అందరు కూడా ప్రజాపాలన అందిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరు కూడా ఇంకా మన నాయకులు మాట్లాడేది ఉన్నది, ఎక్కువ మీకు ఎక్కువ ఇబ్బంది పట్టే, ఎందుకంటే చాలా సేపు అయినాయి. అయినా ఒకటే సంవత్సరం దీనికి ముఖ్యమంత్రి గారు చాలా మంది మంత్రులు అడిగినా మన నల్గొండ పోరాటాల జిల్లాకు వచ్చిండు, నా కాన్స్టిట్యున్సీకి వచ్చిండు. కాబట్టి ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడవలసిందిగా వారికి.